విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. Twelfth July two thousand twenty four రోజున కుజుడు మేషరాశిని వదిలేసి వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతితో పాటు యుతి సంయోగం అయితే జరగబోతుంది. ఈ ప్రభావం కనుక మీరు చూసుకున్నట్లయితే నలభై ఐదు రోజుల వరకు అయితే ఉండబోతుంది. దేవగురు బృహస్పతి అలాగే కుజుని సంయోగం కనుక మీరు ఎప్పుడు కూడా చూసుకోండి, జాతకంలో కావచ్చు, అది గోచరంలో అయినా కావచ్చు, చాలా మంచి రాజయోగం అది. అది చాలా మంచి రాజయోగం. Because ఎందుకంటే గురు జ్ఞానకారకుడు, కుజుడు బలకారకుడు. ఎవరి దగ్గర అయితే జ్ఞానంతో పాటు బలం ఉంటుందో అలాంటి వ్యక్తి సమాజం లోపల పూజ్యుడవుతాడు. అలాంటి వ్యక్తి సమాజం లోపల పూజ్యుడవుతాడు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇదే దేవగురు బృహస్పతి అలాగే కుజుని కలయిక అహంకారం లోపల పతనం కూడా చేయగలుగుతారు. అహంకారం లోపల పతనం కూడా చేయగలుగుతారు. ఎందుకంటే ఈ రెండు గ్రహాలపైన రాహు కేతు శని సంబంధం ఉన్నా కూడా పతనానికి కారణం అవుతుంటారు. కానీ గోచరంలో గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కొన్ని విషయాల లోపల బాగానే ఉంది కాబట్టి అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఈ రెండు గ్రహాలు శత్రు రాశిలో ఉన్నాయి. ఈ రెండు గ్రహాలు శత్రు రాశిలో ఉండడం వల్ల కొందరికి ఇది చాలా బాగుండబోతుంది. ఎందుకంటే కుజుని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత చాలా మార్పులు అయితే ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. అని గోచరం లోపల ఎక్కువ గ్రహాలు జలతత్వ రాశి అంటే స్త్రీ రాశిలోనే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభావం ప్రకృతి మీద కూడా చాలా ఎక్కువ ఉంటది అని ప్రతి ఒక్క వ్యక్తులు కూడా పైన కూడా ఉంటూనే ఉంటుంటది. ఒక రకంగా చెప్పాలంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఒక కంగారు పుడుద్ది, ఒక ఎమోషన్స్ ఇవి అవుతుంటాయి. అండ్ అలాగే ఒక ముఖ్యమైన నిర్ణయం కూడా రాబోయే రోజుల్లో అధికారం విరుద్ధ తీసుకోవాల్సి వస్తుంది.
బిజినెస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే ఈ గోచరం అంత అనుకూలంగా ఉండదు. బిజినెస్ మ్యాన్స్, పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ గోచర ప్రభావం అంత బాగా అయితే ఉండదు. అండ్ ఇక్కడ హాస్పిటల్స్కి రాబోయే రోజుల్లో చాలా చాలా డిమాండ్ ఉండబోతుంది. ఎవరిదైతే హాస్పిటల్ ఉందో, ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో చాలా డిమాండ్ అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ గురు సర్వీస్ కారకుడు, గురు ప్రత్యేకంగా ప్రిడిక్షన్ కారకుడు. కుజుడు కనుక చూసుకున్నట్లయితే కుజుడు సర్జరీ, సర్జన్, క్లినిక్ ఇవన్నీ కారకుడు కుజుల్లోనే వస్తాయి. కాబట్టి బిజినెస్ ఇది ఎవరిదైతే ప్రొఫెషన్ ఉందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి స్థితి అయితే ఉండబోతుంది. కానీ అంత మంచి స్థితి బయట ఉన్నా కూడా కుటుంబ పరంగా అంత అనుకూలంగా ఉండదు. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈ గోచర ప్రభావం నలభై ఐదు రోజుల కోసం కుజును రాశి పరివర్తన ఏదైతే ఉందో ధనస్థానంలో, షష్ఠ స్థానంలో మరియు దశమ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే బాగానే ఉండబోతుంది. మేషరాశి వారికి ఈ గోచరం ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబంతో పాటు అనవసరమైన విషయాల పట్ల కాస్త తగ్గుదల తగ్గులు అవుతుంటాయి అని ఆలోచించి మాట్లాడండి. కుటుంబం లోపల ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక తీసుకోవాల్సి వచ్చినట్లయితే పది మంది సలహా తీసుకొని నిర్ణయం తీసుకోండి. తొందరపాట్లు తీసుకున్నట్లయితే ప్రాబ్లమ్స్ అవుతాయి. ప్రత్యేకంగా బిజినెస్ లోపల ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాల్సి వచ్చినట్లయితే అందరితో కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకోండి. సింహరాశి వారు కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానం జరుగుతున్న ఈ గోచరం చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల అభివృద్ధి కనబడుతుంది. కుటుంబం కుటుంబ పరంగా ఇది అంత అనుకూలంగా లేదు, కానీ కార్యక్షేత్రాల లోపల వ్యక్తిగత జీవితం లోపల చాలా బాగుండబోతుంది. సంతానం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు అయితే కుటుంబం లోపల జరుగుతూ ఉంటుంటాయి. కానీ జాబ్ కోసం ఎవరైతే ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో సింహరాశి వారు వాళ్ళకి చాలా బాగా అయితే ఉండబోతుంది. ట్రావెలింగ్ లోపల కాస్త ఖర్చు రాబోయే రోజుల్లో ఎక్కువ ఉండబోతుంది. కుజుడు షష్ఠ స్థానంలో కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఉండబోతున్నాడు. షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఈ గోచర సమీకరణ లోపల కాస్త అప్పులు పెరగబోతున్నాయి. అప్పులు పెరగబోతున్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం వల్ల కాస్త ఖర్చు కూడా ఎక్కువ కనబడుతుంది. బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ కోసం మీరు కనుక ప్రయత్నించినట్లయితే బ్యాంక్ మీకు తప్పకుండా అప్రూవ్ అయి తీరుద్ది. అలాగే ఇంకో విషయం ఏంటంటే బిజినెస్ లోపల ఏదైనా మార్పు చేయాలనుకున్నట్లయితే తప్పకుండా మార్పు చేయండి. సోషల్ మీడియా సంబంధించిన ఏదైనా మీరు హ్యాండిల్ కనుక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. లేని పోని ప్రమాదం మీ పైన వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మరియు మకర రాశి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర ప్రభావం బాగానే చెప్పుకోవచ్చు. ఈ గోచర ప్రభావం బాగానే చెప్పుకోవచ్చు. Because ఎందుకంటే ఈ గోచర సమయకాలం కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు అర్థమవుతుంది. వృషభ రాశి వారికి ద్వాదశాధిపతి అలాగే సప్తమాధిపతి లగ్నంలో ఉంటాడు. దేవగురు బృహస్పతి అష్టమాధిపతి ఉంటాడు. అంటే మోక్ష త్రికోణాధిపతులు రెండు గ్రహాలు మీ రాశిలో ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే భౌతిక జీవితం పట్ల విరక్తి ఎక్కువ పుడుతుంటది. గ్రహాలు అనుకూలంగా ఉన్న మనసులో ఒక రకమైన భయము, ఎమోషన్ మీకు రాబోయే రోజులు ఎక్కువ అవుతుంటది. ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు, కాస్త ఆరోగ్యం పట్ల ఖర్చులు కూడా ఎక్కువగా అవుతుంటాయి.
కన్యా రాశి వారు కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ గోచర ప్రభావం భాగ్యస్థానంలో జరుగుతుంటది. భాగ్యస్థానంలో ఈ గోచరం బాగుంటది. కానీ కన్యా రాశి వారు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్, మీరు కనుక పిల్లలు ఉన్నట్లయితే మీ పేరెంట్స్కి అంత అనుకూలంగా ఉండదు. ఒకవేళ మీరే పెద్దవాళ్ళై ఉన్నట్లయితే మీ కార్యక్షేత్రాల లోపల కాస్త అభివృద్ధి కనబడుతుంది. ఏదైనా సలహా, ఏదైనా సూచనలు ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళకి గోచర సమయకాలం చాలా బాగుంటది. పెళ్లికి సంబంధించిన యోగం ఈ ప నలభై ఐదు రోజుల లోపల చాలా నిశ్చిత, అంటే పెళ్లి మ్యాచెస్ ఫిక్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ కన్యా రాశి వారికి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మకర రాశి వారి కనుక చూసుకుంటే పంచమ స్థానంలో జరుగుతున్న ఈ గోచరం కుటుంబం పరంగా ఇత పూర్వం ఏవైతే కలహాలు, ద్వేషాలు, ఏవైతే కాస్త మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ తగ్గి కాస్త కుటుంబం లోపల ఆప్యాయతం పెరగబోతుంది. అని ప్రేమ జీవితంలో ఉన్నవారు మకర రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి అంత అనుకూలంగా కనిపించట్లేదు. తప్పుడు నిర్ణయాల వల్ల, తప్పుడు సలహా వల్ల, తప్పుడు వ్యవహారాల వల్ల కాస్త మీ ప్రేమ జీవితంలో మోసపోయే అవకాశం అయితే ఉండబోతుంది. అని గతంలో ఎవరైతే ప్రేమ జీవితంలో మోసపోయి ఉన్నారో వాళ్ళ పార్ట్నర్ ఎవరైతే గతంలో మోసం చేశారో వాళ్ళు మళ్ళీ మీ జీవితంలో వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. అది మీరు చూసి నిర్ణయం తీసుకోండి ఇక్కడ మకర రాశి వారు. కానీ ఒక విషయం మకర రాశి వారు చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆర్థిక క్షేత్రాల లోపల మకర రాశి వారికి ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. సంతాన భవిష్యత్తు వల్ల చిన్న ఇబ్బంది అయితే మీకు కలిగి తీరుద్ది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం అంత అనుకూలంగా లేదు. అంత అనుకూలంగా లేదు. ఖర్చులు చాలా ఉంటాయి, చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడుతూనే ఉంటుంటారు. ఈ నలభై ఐదు రోజులు అంత ఈజీగా లేవు, అంటే మామూలుగా లేవని చెప్పే కనుక కాస్త ఈజీగా లేవు అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ రాశి గోచరం లోపల పాపలరిత యోగంలో ఉంది, అంటే మైండ్ పని చేయదు, రైట్ రాంగ్ డిసిషన్ తీసుకోవడానికి కాస్త కన్ఫ్యూజన్స్ ఎక్కువ అవుతుంటాయి. అని నమ్మాల్సిన వ్యక్తి మనల్ని మోసం చేస్తున్నట్టు కూడా అనిపిస్తుంటది. అండ్ అలాగే కొన్ని కొన్ని వ్యక్తులతో పాటు గొడవలు జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ప్రత్యేకంగా ఫ్యామిలీ పైన దీని ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంటది. ఫ్యామిలీ పైన దీని ఎఫెక్ట్ అయితే ఎక్కువ పడుతుంటది. కాబట్టి మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు కుటుంబ పరంగా కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అవుతుంటే, కాస్త మనస్పర్ధలు, కాస్త గొడవలు జరిగే అవకాశం ఉంటుంటది. మనసులో ఒక రకమైన తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతుంటది. కానీ కార్యక్షేత్రంలో బాగుంటది. ఇక్కడ మిథున రాశి కనుక చూసుకున్నైతే శత్రు సంఖ్య పెరగబోతుంది, ఆరోగ్యం లోపల వృద్ధి కలగబోతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ తులారాశి వారికి కార్యక్షేత్రం లోపల మంచి స్థితి అయితే ఉండబోతుంది. ఆరోగ్యం అంతా అనుకూలంగా లేదు. కానీ ఒక విషయం, ఎవరైతే విదేశాల్లో వెళ్ళాలని అనుకుంటారో, వీసా కోసం ప్రయత్నిస్తున్నారో తులారాశి వారు, వాళ్ళకి బాగున్నది. కానీ కుటుంబ పరంగా ఆస్తికి సంబంధించిన వ్యవహారం లోపల కాస్త తగులు అవుతుంటే దాంపత్య జీవితం దీనికన్నా ప్రమాదం అయితే ఉండే అవకాశం, దాంపత్య జీవితం తులారాశి వారిది అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అని ఇక కుంభరాశి వారు కనుక చూసుకుంటే చతుర్థ స్థానంలో జరుగుతున్న ఈ గోచరం కుటుంబ పరంగా ఆస్తులకు సంబంధించిన పరంగా అదే రకంగా ఈ మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో కార్యక్షేత్రంలో బాగుంటుంది. కుటుంబ పరంగా మీ అన్న తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళ వల్ల మనసులో చిన్న చిన్న తగులు అయితే అవుతుంటాయి అని ఒక విషయం తెలుసుకోండి. లోన్ కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే దాని ఆన్సర్ కనుక మీరు ఇవ్వలేకపోయినట్లయితే కాస్త ప్రాబ్లం అవుతుంది. లోన్ సంబంధించి ఏదైనా పెనాల్టీ కనుక మీకు నోటీస్ వచ్చినట్లయితే దానికి ఆన్సర్ ఇవ్వండి ముందు, తర్వాత మీ ఎక్స్ప్రెషన్ ఏదైతే చెప్పండి, కానీ ఆన్సర్ తప్పకుండా ఇవ్వండి. ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోండి, అప్పుల్లో కనుక ఉన్నట్లయితే అప్పుల్లో అందరూ ఉంటారు. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు అప్పుల నుంచి చాలా ఇబ్బంది కనుక ఉన్నట్లయితే ఉన్న ఆన్సర్ చెప్పండి, వాళ్ళ నుంచి పారిపోకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు ఏదన్నా వాళ్ళ వాళ్ళతో మాట్లాడకపోవడం, కమ్యూనికేషన్ చేయలేకపోయినట్లయితే కాస్త ప్రాబ్లమ్స్ అయితే మీరు తర్వాత ఎదుర్కొంటారు. కర్కటక రాశి మరియు వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. చాలా బాగా అయితే మీకోసం ఉండబోతుంది. అనుకుని అన్ని అవుతాయా అని అయితే నేను చెప్పను, కానీ కొన్ని అనుకుని తప్పకుండా అవుతాయి, కొన్ని అనుకుని తప్పకుండా అవుతాయి. ఈ గోచర సమయకాలం ఎలా ఉందంటే లైఫ్ లోపల అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోపల మంచి గ్రహస్థితి, మంచి గ్రహాల పొజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడే కనబడుతుంది ఈ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి. ఈ ట్వంటీ ఫోర్ లోపల చాలా కష్టాలు చూశారు, చాలా మోసాలు చూశారు, చాలా దారుణంగా దారుణమైన పరిస్థితి కూడా చూశారు. అందులో మంచి స్థితి ఏదైనా ఉందంటే అది ఇదే మూమెంట్ మీకోసం అయితే ఉండబోతుంది. మంచి మంచి మూమెంట్స్ రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. కాస్త మీ స్థాయి పెరగ పెరగబోతుంది. దాంతోపాటు కుటుంబం లోపల, సమాజం లోపల కాస్త గౌరవం అయితే పెరగబోతుంది. దాంతోపాటు బాధ్యత కూడా పెరగబోతుంది. బాధ్యత పెరగడం వల్ల కాస్త మీకు మీకు అనిపిస్తుంది నేను కూడా చాలా చేస్తున్నాను, నా పేరు కూడా పది రోజుల్లో అంటే ముందుకు వెళ్ళాలి అనిపిస్తుంటే ప్రతి ఒక్క వ్యక్తి కోరిక ఏంటంటే నా పేరు నలుగురికి తెలిసి ఉండాలని ప్రతి ఒక్క కోరిక ఉంటుంది. అది మంచి విషయమే. ఆ రకంగానే మీకు ముందుకు వెళ్ళబోతుంది. వృశ్చిక రాశి, కర్కటక రాశి, మీన రాశి వారు వ్యాపారస్తులకు చాలా బాగుండబోతుంది. వ్యాపారం లోపల ఎవరిదైనా సలహా తీసుకుని అడుగు ముందుకేయండి. అండ్ ఇదే సమయం లోపల ప్రేమ జీవితంలో కూడా చాలా బాగుంది. కొత్త ప్రేమ సంబంధాలు మొదలయ్యే అవకాశం ఉండబోతుంది. కానీ ప్రేమ జీవితంలో మీరు అస్సలు వెళ్ళకండి. ప్రేమ జీవితంలో అస్సలు మీరు వెళ్ళకండి. అదొక రకమైన మీకు ఇబ్బంది అయితే అయి తీరుద్ది. మిగతాన్ని కనుక చూసుకుంటే చాలా బాగున్నాయి. ఈ కర్కటక రాశి, వృశ్చిక రాశి వారికి పెళ్లి యోగం కనబడుతుంది, సంతాన యోగం కూడా ఉంది. కుటుంబం లోపల ఫంక్షన్ చాలా మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి ట్వెల్త్ జూలై తర్వాత నుంచి. ఇప్పుడు నడుస్తుంది కనుక చూసుకుంటే పరిస్థితి అలాగే ఉంది. కాబట్టి యాక్చువల్లీ నేను ఈ కుజుడు రాశి పరివర్తన బోర్డు పైన చెప్తుంటాను, కానీ ఈసారి టైం చాలా తక్కువ ఉండడం వల్ల గ్రీన్ స్క్రీన్ పైన చెప్పాల్సి వచ్చింది, అని చాలా సంక్షిప్తంగా చెప్పాల్సి వచ్చింది. కానీ పర్వాలేదు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. అండ్ నేను మంత్లీ రాశి ఫలాలు ఏవైతే చెప్పానో అందులో కూడా ఈ కుజునికి సంబంధించిన కొన్ని పాయింట్స్ కూడా చెప్పడం జరిగింది. అవి కనుక మీరు చూడలేకపోయినట్లయితే తప్పకుండా మీరు చూడండి. ఇక బాలేని వారు ఏం చేయాలి?
హనుమంతుణ్ణి ప్రతిరోజు ఆంజనేయుని ఎక్కువ ఆరాధించండి. ప్రతిరోజు కుదరలేకపోయినట్లయితే ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున సుందరకాండని తప్పకుండా చదువుకోండి. ప్రతిరోజు ఎక్కడైతే హనుమంతుడికి సింధూరం పెడతారో అక్కడ హనుమంతునికి దర్శనం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ప్రతిరోజు చదువుకున్నట్లయితే కూడా బాగుంటది. ఎవరైతే అయ్యప్ప వ్రతం చేస్తున్నారో కుదిరినట్లయితే ఈ సమయంలో చేసినట్లయితే మరీ బాగుంటది. శ్రావణ మాసం ఇది ఈ టైం లోపల ఉండడం వల్ల శ్రావణ మాసం లోపల ప్రత్యేకంగా ఒక దీక్ష తీసుకోండి. హనుమంతుడి దీక్ష తప్పకుండా మీరు చేయండి. ఈ కుజుడు ఇబ్బందులు ఏవైతే ఉంటాయో తప్పకుండా తగ్గి తీరుతాయి. అంటే ఏంటంటే కుజుడు ధైర్యకారకుడు, హనుమంతుడు ధైర్యం ఇస్తాడు. ధైర్యం చాలా ఇంపార్టెంట్ లైఫ్ లోపల, తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.